హలో ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం అకస్మాత్తుగా తల తిరగడం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు టకాటకా తెలుసుకుందాం. చూడండి, చాలా మందికి అప్పుడప్పుడు తల తిరుగుతూ ఉంటుంది కదా. ఇది మామూలే అనిపించినా కొన్నిసార్లు ఇది సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్కి సైన్ కావచ్చు. అందుకే లైట్ తీసుకోవద్దు. సరే, మొదటిగా చాలాసార్లు తల తిరగడానికి పెద్ద కారణాలు ఉండవు. అంటే డీహైడ్రేషన్, అంటే ఒంట్లో నీరు తగ్గడం, లేదా టక్కున లేవడం, బాగా అలసిపోవడం, బీపీ తగ్గడం, సరిగా నిద్రపోకపోవడం, లేదంటే వర్టిగో లాంటి చెవి లోపల సమస్యలు, ఇలాంటివే ఉంటాయి. నిల్చున్నప్పుడు, నడిచేటప్పుడు బ్యాలెన్స్ పోయినట్టు అనిపిస్తుంది, కానీ ఇది కాసేపే ఉంటుంది. ఇక రెండవది, మరి ఎప్పుడు మనం జాగ్రత్త పడాలి అంటే, తల తిరగడం ఆగకుండా వస్తున్నా లేదా చాలా ఎక్కువగా అనిపిస్తున్నా, దాంతోపాటు ఒంట్లో సడన్గా నీరసం, చూపు మసగ్గా అవ్వడం, చెవుల్లో ఏదో మోత, వాంతులు, ఛాతీ నొప్పి, ఊపిరి ఆడకపోవడం, చేతులు కాళ్ళు తిమ్మిర్లు పట్టడం, మాట తడబడటం, ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం అస్సలు లేట్ చేయకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మ్యాక్స్ సాకేత్కి చెందిన డాక్టర్ దల్జీత్ సింగ్ లాంటి నిపుణులు కూడా ఇదే చెప్తున్నారు. ఇవి బ్రెయిన్ స్ట్రోక్, గుండె జబ్బులు లేదా నరాల సమస్యలకు సంకేతం కావచ్చు సుమా. చివరగా మరి దీన్ని ఆపడానికి ఏం చేయాలి? సింపుల్. మంచినీళ్లు బాగా తాగండి. ఐరన్, విటమిన్లు ఉండే మంచి ఫుడ్ తినండి. సడన్గా లేవకుండా నెమ్మదిగా లేవండి. స్ట్రెస్ తగ్గించుకొని బాగా నిద్రపోండి. చెవి, కంటి ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే ట్రీట్మెంట్ తీసుకోండి. ముఖ్యంగా తరచుగా లేదా మరీ ఎక్కువగా తల తిరుగుతుంటే మాత్రం అస్సలు వదిలేయకండి. అదన్మాట. ఒక్క లైన్లో చెప్పాలంటే, అప్పుడప్పుడు తల తిరగడం కామనే, కానీ తరచుగా వస్తూ వేరే లక్షణాలు కూడా ఉంటే డాక్టర్ సలహా కంపల్సరీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.